Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ సన్నాహక సమావేశం అమలాపురం పార్లమెంటరీ నియోజకవర్గ janasena పార్టీ సీనియర్ నేత బండారు శ్రీను అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర పౌర సరఫరాల మంత్రి Nadendla Manohar, Gannavaram MLA Giddi Satyanarayana, Razole MLA Devavaraprasad, Kakinada rural MLA Pantham Nanaji, Tadepalligudem MLA Bolisetti Srinivasarao, Narsapuram MLA Bommidi Nayakar, Konaseema Janasena party నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా janasena పార్టీకి గుండెకాయ లాంటిది అని, పార్టీ నిర్మాణం ఒక్క రోజులో జరిగేది కాదు అని అన్నారు. కష్టపడి కార్యకర్తలకు రాబోయే రోజుల్లో పార్టీ గుర్తింపు ఇస్తుందని నాదెళ్ల తెలియజేశారు. పచ్చని కోనసీమలో గత వైసీపీ ప్రభుత్వం కులాల మధ్య విద్వేషాలు పెంచి అల్లర్లు చేశారని, మాజీ మంత్రి ఇల్లు వైసీపీ వాళ్లే తగలబెట్టి కుల రాజకీయాలు చేశారని నాదెళ్ల మనోహర్ వైసీపీని విమర్శించారు. ఈ నెల 14వ తేదీన janasena పార్టీ ఆవిర్భావ సభకు జన సమీకరణ అవసరం లేదు అని, స్వచ్ఛందంగా జనాలు తరలి వస్తారని మంత్రి నాదెళ్ల మనోహర్ అన్నారు.
అదేవిధంగా కొత్తపేట నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా పార్టీ కోసం బాబు తగ్గించాము. అదేవిధంగా ఈనాటి సభకి ఏర్పాటు చేసిన తాతాజీ గారికి, శ్రీను గారికి, ఇక్కడికి విచ్చేసిన జన సైనికులకి, వీర మహిళలకి, మన అమలాపురం నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరు కూడా పార్టీ కోసం అంకిత భావంతో పనిచేస్తూ పార్టీ కోసం నిలబడిన వ్యక్తులు మీరందరూ. సో మీకోసం మేమందరం ఒక కార్యక్రమానికి హాజరవడం కోసమే కాదు, మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానించి మిమ్మల్ని గౌరవించుకోవడం కోసం మేము ఇక్కడికి వచ్చాం. ఈరోజు భూమి నాయకర్ గారు కానీ, బొలిశెట్టి శ్రీను గారు కానీ, లేదా గిడ్డి సత్యనారాయణ గారు కానీ, వరప్రసాద్ గారు కానీ, నానాజీ గారు కానీ, మిగిలిన నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కానీ, ఇద్దరు కార్పొరేషన్ చైర్మన్లు పాపారావు గారు, అదేవిధంగా మన విజయ్, వారిద్దరు అందరూ కూడా ఇక్కడికి దేనికోసం వచ్చామంటే పవన్ కళ్యాణ్ గారి ప్రతినిధులుగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమానికి ఆహ్వానించడానికి, మీరందరూ కూడా గతంలో చేసిన కృషి, పోరాటం చేసి నలుగురు కౌన్సిలర్లు గెలిచారు, ఆరుగురు కౌన్సిలర్లు గెలిచారు. ఆ రోజుల్లో పోటీ చేయడానికి కూడా ఎవరు కూడా సిద్ధం లేని ఆ వాతావరణంలో janasena పార్టీ నుంచి మన కోనసీమలో ప్రతి నియోజకవర్గంలో కూడా శ్రీగన్నవరంలో కానివ్వండి, అమలాపురంలో కానివ్వండి, రాజోల్లో కానివ్వండి, అద్భుతంగా నిలబడ్డారు. ఇంటింటికి తిరిగి ప్రచారం చేసి పార్టీ కోసం నిలబడ్డారు. కాబట్టి కోనసీమ janasena పార్టీకి గుండెకాయ, అందులో ఏమాత్రం డౌట్ లేదు.
రాష్ట్రంలో గెలిచిన 2 జెడ్పీటీసీలు మనం ఒక అద్భుతమైన ప్రాంతం, కష్టపడి పనిచేసుకునే మనస్తత్వం, వనరులు ఉన్న ప్రాంతం, ఇక్కడ కావాలని కులాల మధ్య తగాదా పెడితే వాళ్ళకి అద్భుతంగా ఓట్లు పడిపోతాయని చెప్పి ఒక మూర్ఖమైన ఆలోచన నిర్ణయంతో ఎంత నష్టం కలిగించారో మీరు అందరూ చూశారు. ఎన్ని సంవత్సరాలు పట్టింది చెప్పండి. మళ్ళీ అదే ముఖ్యమంత్రి పిలిపించుకుని కేసులని మాఫీ చేస్తున్నా అని చెప్పి ఫోటో దిగాడు మళ్ళీ వీళ్ళందరితో. ఎందుకు రెచ్చగొట్టారు? ఎందుకు ఈ విధంగా ఒక కుళ్ళు కుతంత్రాలతో కూడిన ఒక మనిషిని మనం ఇంత దారుణంగా మనం ఎప్పుడు చూడలేదు. నిజంగా నాకు చాలా బాధ కలిగింది. ఎందుకంటే విశ్వరూప్ నాకు మంచి మిత్రుడు, కలిసి పనిచేసాం గతంలో. ఒక మంత్రి ఇంటి పైన దాడి చేసి ఇల్లు మొత్తం కాల్ చేశారంటే ఏ విధంగా జరిగిందో మీరు చూడండి. ఏ విధంగా సమాజాన్ని రెచ్చగొట్టి విద్వేషాలు, ప్రజలకు ఒకరిపైన ఒకరికి అనుమానాలు వచ్చేటట్టు ఎంత దారుణంగా వ్యవహరించారో మీరు చూశారు. సోషల్ మీడియా పైన ysrcp పార్టీ దాదాపు 300 నుంచి 400 మందిని జీతాలు పెట్టుకుని ఒక పేటిఎం బ్యాచ్ని తయారు చేసి ప్రతిరోజు మన నాయకుడిని ఏ విధంగా అవమానపరిచారో మీరు చూశారు. మర్చిపోబాకండి ఆ సంఘటన. ఎంతమందిని వేధించారు. నేను మానసానికి అనేక సందర్భాల్లో చెప్తూ ఉండేవాడిని. ఇక్కడ ఉన్న వీర మహిళల పైన ఎన్నో సందర్భాల్లో సోషల్ మీడియాలో రకరకాలుగా ఇబ్బంది పెడుతుంటే పట్టించుకోబాకండి అమ్మా, సోషల్ మీడియా చూడబాకండి అమ్మా, మీరు నిలబడండి పార్టీ కోసం. అంతేగాని ఎవరో ఒక పోస్ట్ పెట్టారని మీరు దానికి వ్యతిరేకంగా 4 పోస్టులు పెట్టి ఇబ్బంది పడబాకండి. ఈ ప్రభుత్వం వాళ్ళని ఈ విధంగా గౌరవిస్తుందని చెప్పి నేను ఆ రోజున మన జన సైనికులు వీర మహిళలకి పదే పదే చెప్తూ వచ్చేవాడిని. సభ్యత్వం విషయంలో మనం ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో 12,30,000 సభ్యత్వం చేరామంటే ఈ రోజున 5 శాసనసభ్యులు, 2 కార్పొరేషన్ చైర్మన్ నుంచి వచ్చారు, 6 కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు. పదవుల కోసమే కాదు మనం ప్రయాణం చేసింది. పవన్ కళ్యాణ్ గారు 2014లో పార్టీ స్థాపించినప్పుడు ఆయన నిజంగా ఇది చూసి ఎంతో సంతోషపడ్డారు. అమలాపురంలో జరిగిన మీటింగ్కి janasena పార్టీ ఎమ్మెల్యేలు 5 హాజరయ్యారు, ఒక మంత్రి హాజరయ్యారు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేషన్ చైర్మన్లు. అదే కదా మనం కోరుకోవాల్సింది. మన పార్టీ సంస్థాగతంగా ఎదగాలి, కష్టపడి మనం ముందుకెళ్ళాలి, ప్రతి కార్యక్రమంలో మనం పాల్గొనాలి. దయచేసి పార్టీ నిర్మాణం అనేది ఒకే రోజులో జరిగిపోదు, కొంచెం సమయం పడుతుంది. కొంతమంది మనల్ని ఇబ్బంది పెట్టినా, కొంతమంది మిమ్మల్ని విస్మరించినా, కొంతమంది మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోపోయినా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మీకు ఆ ధైర్యం మీరు పెట్టుకోండి, ఆ నమ్మకం మీరు పెట్టుకోండి.
ఆ సందర్భం ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది. మన పార్టీలో ఉండే పదవులు కానివ్వండి, ఇప్పుడు 14వ తారీఖు కోసం కమిటీ వేసుకున్నాం. ఆ కమిటీలో స్థానం కల్పించాలి, ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించాలని ఒక ప్రయత్నం చేశాం. ఇంకా ఎవరైనా ఆసక్తి చూపిస్తే తప్పకుండా మీరు మా నాయకత్వాన్ని కలవండి, మీరు ముందుకు తీసుకెళ్ళండి. నేను యాక్చువల్గా అమలాపురంని మనం ఫోకస్ చేయలేకపోతున్నాం అనే భావనతోటి మన శాసనసభ సమావేశంలో వరప్రసాద్ గారిని, సత్యనారాయణ గారిని ఇద్దరిని పిలిచి, మీరు శాసనసభ్యులు ఎన్నికయ్యారు కాబట్టి మీ ఇద్దరు కలిసి అమలాపురం మీరు బాధ్యత తీసుకోండి, దీంతో పాటు ముమ్మిడివరం కూడా మీరు బాధ్యత తీసుకోండి అని చెప్పి ఇద్దరు శాసనసభ్యులు చెప్పడం జరిగింది. ఎందుకంటే సీఎం గారు గతంలో చెప్పారు, మనం 20 మంది శాసనసభ్యులు ఉన్నాం, 20 మందికి మీరు మాకు ఒక నియోజకవర్గం చెప్పండి.